మాదక ద్రవ్యాలు వద్దు, ఆరోగ్యమైన జీవితమే ముద్దు. వేమూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల స్కూల్ పిల్లలతో కొల్లూరు వివేకా స్కూల్ నుండి కొల్లూరు బస్టాండ్ సెంటర్ వరకు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. మానవహారంగా నిలబడి వేమూరు చుండూరు పోలీస్ సర్కిల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మేము గ్రహించాము మరియు ఇది ఆందోళన కలిగించే విషయం.
మేము గ్రహించాము. మరియు ఇది ఆందోళన కలిగించే విషయం.
మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో
మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో
మేము సహకరిస్తామని
మేము సహకరిస్తామని
మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఏ ప్రయోజనం కోసం
ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన
ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన
లేదా చట్టవిరుద్ధమైన
మాదక ద్రవ్యాలను తీసుకోమని
మాదక ద్రవ్యాలను తీసుకోమని
మేము హామీ ఇస్తున్నాము.
మేము హామీ ఇస్తున్నాము.
ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క
ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క
దుష్ప్రభావాల గురించి
దుష్ప్రభావాల గురించి అవగాహన కల్పిస్తాము.
అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు
తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు.
మరియు వారు సమాజంలో సృజనాత్మకంగా.
మరియు వారు సమాజంలో మా ఊరిలో గంజాయి లేదు, డ్రగ్స్ వద్దు బ్రో. మా ఊరిలో గంజాయి లేదు, వద్దు గంజాయి, వద్దు వ్యసనం, ఈ క్షణం నుండే మార్పు. వద్దు గంజాయి, వద్దు వ్యసనం, వద్దు గంజాయి, వద్దు వ్యసనం.
మరియు ఇది ఆందోళన కలిగించే విషయం. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో మేము సహకరిస్తామని, ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని మేము హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని.